JANABHERI NEWSకి స్వాగతం. అద్దంకి వాసవి క్లబ్ అండ్ వాసవి వంత్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత చలివేంద్రం ఏర్పాటు. శనివారం రోజు వాసవి క్లబ్ అండ్ వాసవి వంత్ క్లబ్ ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రం కోసం త్యాగం చేసిన పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలను అద్దంకి పట్టణంలో పాత బస్టాండ్ సెంటర్లో చేయడం జరిగినది. అలాగే ఈ రోజు నుండి పాదచారులకి మంచినీళ్లు అందించాలని సదుద్దేశంతో చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కార్యక్రమానికి బైసానే వెంకట అనంత సుజాత వెంకటేశ్వర్ల వివాహ సందర్భంగా మంచినీటికి స్పాన్సర్ చేయడం జరిగింది.
ఈరోజు వాసవి క్లబ్ వనితా క్లబ్ ఆధ్వర్యంలో మొదటి రోజు ఈ చలివేంద్రం స్టార్ట్ చేశాము. ఈ మొదటి రోజు స్పాన్సర్గా ఇచ్చినటువంటి వైశాని వెంకటేశ్వర్లు మరియు అనంత నాగ సుజాత గారు వారి వివాహ సందర్భంగా ఈ చలివేంద్రం మొదటి రోజు సర్వీసింగ్ ఇవ్వడం జరిగింది. కావున వారి యొక్క దంపతులకి మా యొక్క తరఫున వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాసవి క్లబ్ అండ్ వనితా క్లబ్.
జై వాసవి. అందరికీ నమస్కారం. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వాసవి క్లబ్ వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా శుభదాయకం. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రానికి 58 రోజులు ప్రాణత్యాగం చేసి ఆంధ్ర రాష్ట్రం తీసుకొచ్చారు. కులాలకి మతాలకు అతీతంగా అందరూ ఈ యొక్క పొట్టి శ్రీరాములు జయంతి చేస్తారు. చాలా ఇప్పుడు అన్ని రకాలుగా ఉన్నారు. కానీ ఒక ఆయన మన దేశానికి స్వతంత్రం తీసుకొస్తే, ఒక ఆయన మన తెలుగువారి కోసం, మన ఆంధ్రప్రదేశ్ కోసం త్యాగఫలం చేసి ఇక్కడ వచ్చింది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం. ఈ యొక్క ఆంధ్ర పొట్టి శ్రీరాములు గారికి ఘనంగా వాసవి క్లబ్ వనితా క్లబ్ నివాళులర్పించి వారి యొక్క జయంతి వేడుకల సందర్భంగా ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా శుభదాయకం.